హాయ్, హలో, నమస్తే, welcome to A B channel. చాలా రోజులైనట్టుంది కదా మీతో మాట్లాడి. ఇది మన అరటి చెట్టు చూపించి చాలా రోజులైపోయింది. ఈ ఆకులు చూస్తే నాకు భలే అనిపించింది. ఇవేంటి ఒక్కొక్కటి ఇంత పొడవు ఉన్నాయి, నిజంగా ఆకులు ఇంత పొడవుగా ఉంటాయా, నా కోసం ఇంత పొడవు అవుతున్నాయా ఏంటో, అన్ని వింతలు విడ్డూరాలు మన గార్డెన్లోనే. అన్నట్టు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగినట్టున్నాను, మన ఛానల్కి నేమ్ సజెస్ట్ చేయమని. కొంతమంది చేశారు, బట్ నేను సరిగ్గా క్లారిటీ ఇవ్వలేదేమో ఆ వీడియోలో అనిపించింది. అయితే ఇప్పుడు ఇస్తున్నాను. నేను అడిగిన పేరు అండ్ నా మైండ్లో రన్నింగ్ అవుతున్న పేరు gardening సంబంధించింది కాదు. నేను పెట్టే ప్రతి వీడియోలో నా స్వభావం కనపడుతూ ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా నేను పెట్టే వీడియోలో నా స్పందన మీకు తెలుస్తూ ఉంటుంది కదా, అంటే నేను ఎలా ఫీల్ అవుతున్నానో సో దానికి సంబంధించిందే నా మదిలో రన్ అవుతుంది. ఎవరైనా కనిపెట్టగలరేమో చూద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.